Hi friends, welcome to Kids Stories Telugu. మీరెప్పుడైనా బంగారు రంగులో మెరిసిపోయే మ్యాజిక్ మామిడి పండును చూసారా? ఈ కథలో రాజు ఆ పండు తిన్నాడు, కాని సోము ఆ పండు దొంగిలించాడు. చివర్లో ఏమైందో తెలిస్తే మీరు పడి పడి నవ్వుతారు. అనగనగా ఒక అడవిలో రాజు, సోము అనే ఇద్దరు ఫ్రెండ్స్ ఉండేవారు. రాజు చాలా మంచివాడు, కాని సోముకి మాత్రం ఫుల్ అతియాస, గ్రీడ్. వాళ్ళు అడవిలో తిరుగుతూ ఉంటే ఒక చెట్టుపైన ఒకే ఒక్క మ్యాజిక్ మామిడి పండు కనిపించింది. అరే సోము, చూడు, అది మ్యాజిక్ మామిడి పండులా ఉంది. మనం దీన్ని సగం సగం పంచుకుని తిందాం. కాని సోము మనసులో దురాశ పుట్టింది. రాజు పక్కకు తిరగ్గానే టాప్మని ఆ పండు లాక్కుని గబగబా తినేశాడు. సోము సడన్గా థండర్ స్ట్రైక్స్. హే! అంతే, ఆ పండు తినగానే వింత జరగడం మొదలైంది. సోము పొట్ట డమడమలాడింది. తన తలమీద రెండు గాడిద చెవులు, డాంకీ ఇయర్స్ మొలిచాయి. సోము: అమ్మో, నా చెవులు! రాజు, నన్ను కాపాడు. ట్రీ వాయిస్: ఎవరైతే పంచుకుని తింటారో వాళ్ళకి బలం వస్తుంది. ఎవరైతే దురాశతో లాక్కుంటారో వాళ్ళకి ఇలా గాడిద చెవులు వస్తాయి. సోము సారీ చెప్పగానే చెవులు మాయమయ్యాయి. చూసారా ఫ్రెండ్స్, షేరింగ్ is caring. ఎప్పుడూ ఆశపడకూడదు. ఫ్రెండ్స్, మీకు మామిడి పండు ఇష్టమా లేక ఐస్ క్రీం ఇష్టమా? కింద కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని కథల కోసం సెలెక్ట్ మీకి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.